అధికార పక్షానికి సంబంధించి ఆ సికింద్రాబాద్ బచావ్ ఏంటి, అదే క్రమంలో మరి రిజర్వేషన్ల ప్రక్రియ కూడా ఖరారు చేసిరు కనుక రేపు పొద్దున కాంగ్రెస్ మరొకసారి మరి బీఆర్ఎస్ బీజేపీ ఇద్దరు కూడా ఆరోపిస్తున్నారు, ప్రజల్లో వ్యతిరేకత ఉంది కాంగ్రెస్ ప్రభుత్వంపై అంటున్నారు, మీరేమంటారు?
ప్రజల్లో వ్యతిరేకత ఉంటే పంచాయతీ ఎన్నికల్లో ఎందుకు గెలుస్తాం?
అవును.
జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ఎందుకు గతంలో కన్నా ఎక్కువ మెజార్టీ వచ్చింది? బీజేపీ పార్టీ నిజంగానే కేంద్రంలో అధికారంలో ఉంది. ఇద్దరు కేంద్ర మంత్రులు, కిషన్ రెడ్డి గారు లాంటి పెద్ద నాయకుడు ఆ పార్లమెంటు పరిధిలో ఉన్నప్పటికీ గతంలో 25,000 మెజారిటీ 13,000 ఎందుకు దిగజారిపోయింది? కమల్ ఇది అన్నారు కిలేగానా, కమల్ కలేగా, ఇక కలే దాని పని, కమల్ పని కలే తెలంగాణలో, కిలేగా కాదు కలేగా అంటే బాగుంటుంది, అర్థపర్థంగా ఉంటుంది. ఇవాళ ఎక్కడున్నాం మనం అసలు? ఇవాళ హైదరాబాద్ నగరము ఇంకా పాతకాలంలో ఉన్నామండి. ఇంకా మనం కూడా మారాలి కొంత. హైదరాబాద్ నగర జనాభా ఇలా 1.5 కోటి దాటింది. ఇలా బాగి హైదరాబాదు ఈ జంట నగరాలు ఏవైతే సికింద్రాబాద్ జంట నగరాలు ఉన్నారో ఒక ఇద్దరు పిల్లలకు తల్లులని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే సైబరాబాద్ ఒక పక్కన తయారైంది, ఇంకో పక్కన భవిష్యత్ నగరం నిర్మాణం అవుతుంది. ఎప్పుడూ అట్టనే ఉంటారా మా భార్యాభర్తలు? అంటే సంతానోత్పత్తి ఉండదా? పెరగరా? ఎదుగు బొదుగు ఉండదా? ఏం మాట్లాడతారంటే అర్థం పర్థం లేకుండా సోయి లేకుండా మాట్లాడతారు. అరే పరిపాలనా సౌలభ్యం కోసం మనం ఈ విధంగా పెట్టుకున్నాం, ఏదైనా అభ్యంతరాలు ఉంటే కనుక అసెంబ్లీలో చర్చిద్దామని చెప్పారు. అరే వీళ్ళు మటన్ కొట్టు మస్తాన్ లెక్క ఒకడేమో తోలు తీస్తున్నాడు, ఇంకొకరేమో ముక్కలు ముక్కలు చేస్తున్నాడు. ఏందండి అసలు ఇది? వీళ్ళు గతంలో ఏమైనా మటన్ షాప్ నిర్వహించారా ఈ భాష మాట్లాడటానికి? ఇక బీజేపీ వాళ్ళు వికసిత భారత్ అంటారు, ఇక్కడ చూస్తే వివక్ష భారత్ తెలంగాణ విషయంలో వాళ్ళకి ఎవరు ఓట్లు వేస్తారండి? అందుకే జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో బుద్ధి చెప్పినా కానీ ఇంకా వాళ్ళకి జ్ఞానోదయం కావటం లేదు. అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికల్లో పాతాళానికి దొక్కిన బీఆర్ఎస్ వాళ్ళకి ఇంకా జ్ఞానోదయం కావటం లేదు. ఇంకంటే ఇన్ని రోజుల తర్వాత అయిపోయింది. ఆ ప్రకటన వచ్చినప్పుడు మల్కాజ్గిరి కమిషన్ రేట్లు పరిపాలనా పరంగా అధికారులంతా కూర్చొని ఎక్కడ ఉంటే బాగుంటుంది కేంద్రం అనేది పరిపాలనా సౌలభ్యం కోసం అని చేసినప్పుడు మొద్దు నిద్రపోయారు బీఆర్ఎస్ వాళ్ళు. ఇప్పుడు ఏంది, కార్పొరేషన్ ఎన్నికల్లో ఒక ఎత్తుగడ, ఓ బీఆర్ఎస్ ఏదో ఇరగదీస్తుంది పగలు తీస్తుందని జనం ముందు చెప్పుకోవడం కోసం. అంత సీన్ లేదండి. ఇంకా 10 ఏళ్ళు మీరు ఎంత మొత్తుకున్నా గగ్గోలు పెట్టినా తెలంగాణ సమాజం మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు. అయినా ఆందోళన చేయాలంటే మీరు మూసిన ఇందిరా పార్కులో మేము బ్రహ్మాండంగా ధర్నాలు చేసుకోమని అనుమతులు ఇస్తుంటే అక్కడ చేయకుండా బయట చేయటం ఎంత అసలు అది పద్ధతేనండి అసలు? ప్రజల్ని ఇబ్బంది పెట్టి రవాణాన్ని స్తంభింపజేసి ఈ విధంగా ర్యాలీలు అనుమతి లేకుండా నిర్వహించవచ్చా? గతంలో 10 ఏళ్ళు మీరు చేసినటువంటి నియంతృత్వ ధోరణి మేము చేసినామా? మీరు ఎక్కడంటే ఇందిరా పార్కు చేసుకోండి అనుమతులు ఇస్తున్నాం, ఎవరైనా సరే చేసుకోమని ఇస్తున్నాం. ఇవాళ ఆడలేక పాత గజ్జలు అన్నట్టుంది వాళ్ళ కథ మొత్తం కూడా. ఇవాళ ప్రజల దగ్గర పోలేరు, అవినీతి పీకల్లో గోరుకుపోయారు. ఇవాళ రేవంత్ రెడ్డి అభివృద్ధి చేస్తుంటే తట్టుకోలేకపోతున్నారు. ఇవాళ తాడూరి శ్రీనివాస్ గారిది మీ తల నా తల యొక్క తలసరి ఆదాయం, తెలంగాణ పౌరుల యొక్క తలసరి ఆదాయం 4,30,000కు పెంచిన ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిది. ఇవాళ కేంద్రం నిధులు ఇవ్వకున్నా పక్క రాష్ట్రాలకు నిధులు వరద కురిపిస్తున్నా ఇవాళ నువ్వు నిధి లేకపోతే ఇవ్వకపోయినావు, మేము ఎట్లా ఎదగాలో నిరూపించుకుంటామని చెప్పి ఇలా దావోస్కు మళ్ళీ 19 తారీఖు వెళ్ళి మళ్ళీ పెట్టుబడులు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాడు రేవంత్ రెడ్డి గారు. ఇంత జరుగుతుంటే వీళ్ళ రాజకీయ పబ్బం గడపడం కోసం ఏం జరగట్లేదు. ఇదేనండి, ఇదేనా నిర్మాణాత్మక ప్రతిపక్షం? ఏమనుంటే విమర్శించండి, ఏం లేవు కాబట్టి ఉత్తమ ఎట్లా గెలుస్తారండి మీరు అసలు? అరే పంచాయతీ ఎన్నికలు 5% ఆ కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ, ఏం మీరు ఎదుగుదల ఎక్కడుంది అసలు? మీరు మేము అడుగుతున్న నిర్మాణాత్మక
శ్రీనివాస్ గారు
ఇప్పుడు మానవతరాయ్ గారు
ప్రతిపక్ష నాయకుడు అయితే ఫామ్ హౌస్ లోనే పడుకుంటాడు, బయటికి రాడు.
ఒక్క నిమిషం, ఒక్క సెకండ్, ఆయన అయిపోయింది, అయిపోయినాయండి.
ఆ తర్వాత పెట్టుబడి సంతకం పెట్టి ఒక రోజు వచ్చి మాయమైపోతాడు. వీళ్ళ మాట్లాడేది ప్రజల గురించి. వరదలు వచ్చినా రారు, కష్టాలు వచ్చినా రారు. అరే నిర్మాణాత్మక ప్రతిపక్షంగా సహాయం సలహా ఇవ్వమంటే కూడా చేయనటువంటి బీఆర్ఎస్ నాయకులు వాళ్ళకి మాట్లాడే నైతికత అర్హత ఉందా? 10 ఏళ్లు అధికారంలో ఉండి జిల్లాలను కేక్ కట్ చేసినట్టు అశాస్త్రీయంగా కట్ చేశారు. ఇవాళ ఒక నియోజకవర్గం ఒక జిల్లా అండి, సిగ్గుబోదు చెప్పుకుంటే వచ్చిన కలెక్టర్ కూడా సంతృప్తి ఉండదు. ఒక కలెక్టర్ అంటే ఒక హోదా, ఒక 7 లక్షల మందో 10 లక్షల మందో జనాభాకు తీసుకోవాలి. వేరే రాష్ట్రాలు ఉత్తరాదిలో కానీ దక్షిణాదిలో కానీ జనాభా ఆధారంగా నియోజకవర్గాల ఆధారంగా చేయాలి. ఒక నియోజకవర్గానికి ఒక జిల్లా అంటే ఆయన అదృశ్య సంఖ్య మాజీ ముఖ్యమంత్రి గారికి 6 కాబట్టి 3 3 అంటే is equal to 6 కాబట్టి అదృశ్య సంఖ్యలాగా నాకు ఉండాలని కేకును కట్ చేశాడు. 33 ముక్కలు కోస్తారండి. పక్క రాష్ట్రంలో 5 కోట్ల మంది దాకున్నారు. వాళ్ళే 13 జిల్లాల నుంచి కొంచెం అటు ఇటు మార్చుకునే ప్రయత్నం. గుజరాత్లో 180 నియోజకవర్గాలు ఉంటే అక్కడ 7 కోట్ల 40 లక్షల మంది ఉంటే అక్కడ 33 జిల్లాలు చేశారంటే అర్థం ఉంది, అది కూడా శాస్త్రీయబద్ధంగా. కాబట్టి ఇష్టం వచ్చినట్టు అశాస్త్రీయంగా జిల్లాల విభజన చేసి తర్వాత 7 జోన్లట, 2 మల్టీ జోన్లట, ఇది ఎక్కడ న్యాయం అసలు? తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంలోనే 2 జోన్లు 5 6 సరిపోయేదే. అట్లా కాకుండా 7 జోన్లు, 2 మల్టీ జోన్లు, బాసర, కాళేశ్వరం, ఈ రకరకాల భద్రాద్రి, ఏదాద్రి పేర్లు పెట్టి ఇన్ని జోన్లు పెట్టి నిరుద్యోగులు గొంతు కోసింది ఎవరు? మీరు కాదా? ఇలా హైదరాబాద్లో కరీంనగర్ బిడ్డ ఉద్యోగం చేసే అవకాశాన్ని కోల్పోయింది మీ వల్లనే. ఖమ్మం బిడ్డ, వరంగల్ బిడ్డ, ఆదిలాబాద్ బిడ్డ హైదరాబాద్లో ఉద్యోగం చేసే అవకాశాన్ని కోల్పోయింది ఎవరు? మీ వల్ల కాదా? ఎందుకు హైదరాబాదు అందరిది అని చెప్పేసి దాన్ని 20% ఎందుకు చేయలేదు? 95% ఎందుకు చేశారు అన్ని జిల్లాలు చేసినట్టు? కాబట్టి తెలంగాణ హైదరాబాదు వాడికి లోకలా నాన్ లోకలా చెప్పండి. విజయవాడకు గుంటూరుకు అంటే వాడు వచ్చే అవకాశం లేదు. దాన్ని ప్రత్యేకంగా చట్టం చేయాల్సింది మీరు. అట్ట చేయకుండా నిరుద్యోగుల గొంతులు కోసి ఇయ్యాలా చిరకపల్లి ముసలి కన్నీళ్ళు గారిస్తే నమ్ముతారండి ఎవడన్నా?
రైట్. మానవతరాయ్ గారు, ప్రభుత్వం నిర్మాణమైన పనులు చేయాలి.
చెప్పండి.
దాంట్లో వాళ్ళు 33 జిల్లాలు చేశారు. సరే, మీరు అన్నట్టు కేసీఆర్కు లక్కీ నెంబర్ 6, రేవంత్ రెడ్డి గారు కూడా లక్కీ నెంబర్.
ఏమండి ఆత్మ పరిశీలన చేసుకోండి. ఒక్క నియోజకవర్గం ఒక జిల్లా ఉంటుందండి ఎక్కడన్నా?
మానవతరాయ్ గారు,
అరే ఒక నియోజకవర్గంలో ఒక
ఒక్క
ఓకే ఓకే, మీ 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 మీ
గ్రామం, ఒక మండలం వచ్చేసి కరీంనగర్లో ఉంటుంది, హుజూరాబాద్ ఉదాహరణకు. ఒక మండలం, ఆ మండలం వచ్చేసి మన ఖమ్మం మన సిద్దిపేటలో ఉంటుంది. అదే మండలం వచ్చేసి మన హనుమకొండలో ఉంటుంది. అదే విధంగా చాలా జిల్లాల్లో తొర్రూరుగా మన నల్గొండ జిల్లాల్లో కూడా, భువనగిరిలో కూడా ఒకటేమో యాదాద్రి భువనగిరిలో ఉంటే, ఒకటి నల్గొండలో ఉంటుంది, ఇంకోటి సూర్యాపేటలో ఉంటుంది. ఇదా అండి శాస్త్రీయబద్ధ విభజన?
రైట్, ఓకే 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 మానవతరాయ్ గారు, నేను ఓకే ఓకే నేను
అంటే ఒక అభివృద్ధి జరగాలంటే ముగ్గురు కలెక్టర్ల అనుమతి కావాలా? ఇది అనాలోచితమైన నిర్ణయాలు, అవగాహన లేకుండా వాళ్ళు ఏంటంటే వాళ్ళ యొక్క అదృష్ట సంఖ్య కోసం చేసుకున్న విభజన తప్ప నిజంగా పేద ప్రజలకు పరిపాలనా సౌలభ్యం కల్పించే విభజన కాదు. దాన్ని మేము శాస్త్రీయబద్ధంగా నిరూపిస్తాం. అందుకే కమిషన్ వేసినాం. ముఖ్యమంత్రి గారు సొంతంగా ఆయన కట్ చేసినట్టు ఈయన రేవంత్ రెడ్డి గారు కట్ చేయరు. శాస్త్రీయబద్ధంగా ఒక రిటైర్డ్ జడ్జిని వేసి ఒక కమిషన్లు చేస్తాయండి పని. కమిషన్ చేయాల్సిన పని ముఖ్యమంత్రి, ఇంజనీర్లు కట్టాల్సిన ప్రాజెక్టులను ముఖ్యమంత్రి కడితే ఏమైంది? కాళేశ్వరం కూలించడం లాగైంది.
Right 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 okay sir, okay sir. మనం జిల్లాల పునర్విభజన అంశం అటువైపు వెళ్తున్నాం కనుక నేను మీకు ఒక ప్రభుత్వం నిర్మాణం చేయాలి, దాంట్లో సరే 33 జిల్లాలను కేసీఆర్ లక్కీ నంబర్ 6 కనుక ఆయన 33 చేశాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి లక్కీ నెంబర్ 9, మీరు 36 జిల్లాలు చేస్తారా? అదే క్రమంలో గతంలో సార్ నా అయిపోలే, గతంలో నిజంగానే సికింద్రాబాద్ జిల్లా చేయాలనే ప్రతిపాదన వాళ్ళు ఆ ప్రతిపాదన ఇప్పుడు వస్తుంది, వాళ్ళు చేయలేకపోయారు. ఇప్పుడు మీరు సికింద్రాబాద్ అంటే హైదరాబాద్ అనగానే మనకు రెండు జంట నగరాల పేర్లు హైదరాబాద్, సికింద్రాబాద్, ఇది చరిత్ర. దీంట్లో ఈ చరిత్రను మీరు మలిపేసే కుట్ర చేస్తున్నారు. సికింద్రాబాద్ను జిల్లాగా చేస్తారా? సో మీరు అన్నట్టు సరే కొన్ని అశాస్త్రీయమైనవి చేసిరు కావచ్చు, ఒక అసెంబ్లీ నియోజకవర్గాన్ని జిల్లా చేసిరు కావచ్చు, వాటిని సరిదిద్దే అవకాశం మీకు ఉంది. కానీ సికింద్రాబాద్ విషయంలో కుట్ర చేస్తున్నారు అనే బీఆర్ఎస్ ఆరోపణలు ఎట్లా చూస్తారు?
ఇప్పుడు 10 ఏళ్ళ అధికారంలో ఉన్నప్పుడు మొద్దు నిద్రపోయారు. సికింద్రాబాద్ జిల్లా డిమాండ్ ఉంది. ఇప్పుడు నా ఫోన్లో వాట్సాప్ గ్రూప్ ఉంది. తర్వాత ఖమ్మం జిల్లాలో సత్తుపల్లి జిల్లా డిమాండ్ ఉంది. 2020లోనే ఈ విభజన జరిగేటప్పుడు పెద్ద డిమాండ్ వచ్చినాయి. మరి అప్పుడు పడుకున్నారా? ఏం చేశారు అప్పుడు మీరు? కాబట్టి ఇవాళ జరిగేది ఏంది? సికింద్రాబాద్ జిల్లా కాదు, అక్కడ పోరాటం వాళ్ళు ఎందుకు చేస్తున్నారు? ఒక మున్సిపల్ కార్పొరేషన్ గా మార్చాలి, సికింద్రాబాద్ పేరు సికింద్రాబాద్ నుంచి ఉండాలి, మల్కాజ్గిరి కాదని చెప్పి ఆయన మెలకాయ మీద తలకాయ లేని తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు మాట్లాడతాడు. ముక్కలు ముక్కలు కొట్టే మటన్ కొట్టు మస్తాన్ ఆయన. ముక్కలు కోసేది ఎవరికి వస్తారండి? ముఖ్యమంత్రిని ముక్కలు కోస్తారంటే నేమంటారు? మటన్ కొట్టు మస్తాన్ వా తలసాని శ్రీనివాస్ యాదవ్ అంటారు.
పేగులు ఎవరేసుకుంటారండి?
కాబట్టి ఇలా ఎక్కడ ఏం మాట్లాడాలో కూడా తెలవకుండా, సోయి లేకుండా అధికారం కోల్పోయేసరికి ఉనికిని కాపాడుకోవడం కోసం వెర్రి వేషాలు వేస్తున్నారు వీళ్ళు. ఈ వెర్రి వేషాలని ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. కాబట్టి ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. ముఖ్యమంత్రి గారు చెప్పుకోమన్నారు, అసెంబ్లీకి రాని అసెంబ్లీలో చర్చ పెడతానన్నారు, మీరు
ఇప్పుడు ఒకటి శ్రీనివాస్ గారు,
రైట్, ఓకే,
సూచనలు
ఇప్పుడు
చెప్పండి.
ఏమన్నారు?
నేనేమంటున్నా మానవతారాయ్ గారు, ఇప్పుడు
ప్రతిపక్ష సభ్యులు ఏ సూచనలు చేసినా
ప్రజాస్వామ్యం గురించి కాంగ్రెసే మాట్లాడాలి, ప్రజాస్వామ్యం గురించి ఓటుకు నోటు దొంగనే మాట్లాడాలి.
ఒక్క పేరు ఇటినండి ఇటినండి ఇటినండి, ఒక్క నిమిషం సుమిత్
మన
పేగులు
మేడం, ఒక్క నిమిషం,
పాస్పోర్ట్ బ్రోకర్లు
మడలేసుకుంటా, లాగుల
ఒక్క నిమిషం అమ్మ,
దొంగలమ్మా.
తొండలిడుస్తా, లాగుల
ఒక్క నిమిషం నన్ను అడిగారండి.
ఢిల్లీ పోలీస్ స్టేషన్
మాట్లాడండి.
తొండలిడుస్తా, పేగులు
లో
ఇప్పుడు
మడలేసుకుంటా,
అరెస్ట్ అయి జైలుకు
ఈ రోజు
గుడ్డలు ఇప్పదీసి
పోతుంటే
విబి రామ్జీ
కొడతా, మహిళా జర్నలిస్టులు
అక్కడ ఉన్నటువంటి పిసిసి
గురించి ఇంత లొల్లి చేసిర్రు పేరు మార్పు మీద.
ఉద్దేశించి
జనరల్ సెక్రటరీ సత్యనారాయణరావు గారు విడిపించారు,
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ
మహిళా జర్నలిస్టులు.
తెలుసుకోండి.
ఎందుకు తెరలేపుతుంది పేరు
ఇంకోటి
పాస్పోర్ట్
మార్పు మీద?
ములుగు ఒకటే
దొంగల్ని
రెండోది
ఒక్క
బ్రోకర్లు ఆయనే.
ఒక నిమిషం, ఒక నిమిషం.
ఒక
నియోజకవర్గం ఉన్నటువంటి జిల్లా ములుగు.